పూసలమ్మే పిల్ల మోనాలీసా పేదింట పుట్టింది అందాల రాశి. కుంభమేళమ్ములో కులుకు వలికింది, ఆ కులుకు ధరణిపై ఎన్నెలయ్యింది. పూసలమ్మే పిల్ల మోనాలీసా పేదింట పుట్టింది అందాల రాశి. సొగసు సోకులు చూడు వర్ణించి చూడు, కలువరేకులు కళ్ళు చెంపంగి ఒళ్ళు. సొగసు సోకులు చూడు వర్ణించి చూడు, కలువరేకులు కళ్ళు చెంపంగి ఒళ్ళు. చిందూర పెదవులు పువ్వంటి నవ్వు, చిందూర పెదవులు పువ్వంటి నవ్వు, కుర్రకారును తట్టి పువ్వులు పెట్టింది. పూసలమ్మే పిల్ల మోనాలీసా పేదింట పుట్టింది అందాల రాశి. కుంభమేళంలో మోనాలిసా అనే అమ్మాయి మీద ఈ సాంగ్ కేవీఆర్.